ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. ఛత్రపతి భీముడు, కుడివైపు ఉన్నటువంటి గిత్త భీముడు, దాపడి గిత్త ఛత్రపతి. హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఈ జత ప్రదర్శన తదుపరి నాలుగో జతగా పిఆర్ మెమోరియల్ పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హిట్లర్ షాడో. ss bulls సజ్జా ఆసియా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అలవాటు తక్కువ బెల్లట్ వేసుకోవాలంటే ఆయన బయట మీకు బాగుంది. ఇప్పుడు చైర్మన్ అప్పుడు వేసుకొని
ss bulls.
సిగ్గవుతుంది. కొంతమందికి అట్లా వేసుకుంటుంటారు. ఆటో వచ్చిందా?
ఏమండి, అక్కడ తంగిడి ఆసాన్ ఉన్నాడండి, పంపించాలండి గ్రౌండ్ లోకి. 250 అడుగుల దూరాన్ని 1 నిమిషము 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి. బండ అదే బండ అండి సార్, బండ. భీముడు, ఛత్రపతి. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఏమండి ఇప్పుడు
డోనర్ అండి మనకి బహుమతి దాత బొగ్గవరపు అచ్యుత్ రెడ్డి గారు వచ్చారండి. వారిని అచ్యుత్ కుమార్ గారు వచ్చారండి. వారిని లోనికి పంపించాలండి.
ss bulls సజ్జా ఆసియా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి.
ఈ రోజు ప్రదర్శన నిర్వహించుకోవడానికి ప్రదర్శనలో ఉన్నటువంటి బండను ఏర్పాటు చేసిన వారు కీర్తిశేషుల వీరంరెడ్డి భద్రమ్మ, వైఫా పెద్దకోటిరెడ్డి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వీరంరెడ్డి వెంకటరెడ్డి గారు, రామనరసమ్మ గారు మేళ్లచెరువు వారు సీనియర్ బండను ఏర్పాటు చేశారు. వారికి ధన్యవాదములు.
ss bulls సజ్జా హాస్య చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి. రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 17 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 44 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. pr memorial పులగం తిషగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి.
ఏమండి అక్కడ తంగడి ఆసాన్ ఉన్నాడండి, పంపించాలి గ్రౌండ్లోకి.
షాడో.
ఆ తెలంగాణ యాంకర్ తంగడి ఆసాన్ గారు వచ్చారండి, వారిని పంపించాలండి.
ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. సజ్జా ఆసియా చౌదరి గారు కూకట్పల్లి. ss bulls సజ్జా ఆసియా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి.
మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 45 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి. ఈ విభాగమునకు సమయము 25 నిమిషములు. ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి. హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి. భీముడు, ఛత్రపతి. నాలుగో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 41 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 29 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
pr memorial పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. Hitler shadow. pr memorial Pulagam Tishagnareddy గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హిట్లర్ షాడో. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో మూడవ జతగా ఐదో రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 46 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండు వెనుకంజలో ఉన్నవి. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. pr memorial పులగం తిషజ్ఞారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. హిట్లర్ షాడో. సజ్జా హాస్యా చౌదరి గారు, కూకట్పల్లి.
అమ్మ పేరు దగ్గర పసుపు వస్తారు, పేరు దగ్గర పసుపు వస్తారు. తెలంగాణ కన్నా పేరు దగ్గర నేను ఆంధ్రాకు పోతాను. రాత్రి టాటా ఆంధ్రాకు పోయింది, తెలంగాణ కన్నా
SS bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
మన ఏరియా మరి
ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఒకటైతే ఈ అమ్మ పందెం పెద్ద పందెం అయితే ఇండియా లెవెల్ ఇంత పందెం ఆడలేదు, ఇంత ఫైట్ ఎక్కడ లేదు.
ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్ వారి జత ఆరో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 40 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. అందరూ కూడా ఎంకరేజ్ చేయాలి వెళ్ళేటప్పుడు. అది అట్లా.
పోలీసు వాళ్ళు వస్తారు, పాదులేని అందరం పాత్ర. పోలీసు వాళ్ళు వస్తారు, పాదులేని అందరం పాత్ర.
ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి.
మనం ఇవన్నీ పడి
ఏం కాదు లాగా నీ అమ్మ
కదలగా కదలగాక అమ్మ బొమ్మ అని మాట్లాడకండి అన్న, లైవ్ అన్న.
లైవ్
చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంటుంది, అందుకు ఏమనుకోకండి.
ఇంకా అంత రైతు వారి వ్యవహారం ఉంది. అదే వచ్చింది.
పర్లేదు, మనం మంచి మాట్లాడుకుంటే మంచి బాగానే ఉంటుంది.
హాస్య చౌదరి గారు, కూకట్పల్లి.
హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషంలో ఉన్నది.
అన్నా అన్నా సతీష్ అన్న వచ్చాడా? రాలేదా? లైవ్ చూస్తున్నాడా? లేడా?
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 9 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండు స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 32 సెకండ్ల ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 40 సెకండ్లు ఉన్నవి. సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. పిఆర్ మెమోరియల్ పులగం త్రిశగ్నారెడ్డి గారు, జస్వితారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా. హిట్లర్ షాడో మీ జత బయలుదేరి రావాలండి. ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు, సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి.
25 నిమిషాల్లో
సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
తంగెడు ఆసాన్ గారు, తెలంగాణ రాష్ట్ర యాంకర్ గారు, వారు అక్కడ ఉన్నారండి, వారిని పంపించాలండి పోలీసు వారు.
గ్లూకోజ్ అంటే గ్లూకోజ్ ఇటు చివరికి వచ్చినప్పుడు గ్లూకోజ్ పెడుతున్నారు.
తంగెడు ఆసాన్ గారు వచ్చారండి, అక్కడ గేట్ దగ్గర ఉన్నారు, వారిని పంపించాలండి.
ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీముడు ఛత్రపతి,
2 రోజులు ముందర
భీముడు ఛత్రపతి. ss bulls సజ్జా హాస్యా చౌదరి గారు హైదరాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 36 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 18 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ కాదు.
ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. భీముడు, ఛత్రపతి
లేదండి, బ్రేక్ లేదు, కంటిన్యూగా పోటీ ఉంటుందండి, కంటిన్యూగా లైవ్ ఉంటుందండి.
ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. pr memorial పులగం తిషజ్ఞారెడ్డి గారు, జయసీతారెడ్డి గారు, కుంచనపల్లి, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లా వారు హిట్లర్ షాడో జత రావాలి. pr memorial పులగం తిషజ్ఞారెడ్డి గారు, జయసీతారెడ్డి గారు జత బయలుదేరి రావాలండి. వాటర్ ట్యాంకర్ పెట్టించాలండి అటువైపు. సజ్జా 5 నిమిషములు ఉన్నది. 9వ రౌండ్ 2250 అడుగుల దూరాన్ని 20 నిమిషముల 4 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
మళ్ళా ఊపుతున్నారు ఫ్రెండ్స్, కొంచెం సైడ్ చుట్టుపక్కల కూర్చొని.
ss bulls సజ్జా గారు చౌదరి గారు, కూకట్పల్లి వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఛత్రపతి, భీముడు.
4 నిమిషములు ఉన్నది. ss bulls సజ్జా హాస్య గారు, సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది. సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. సజ్జా హాస్య చౌదరి గారు, పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10వ రౌండ్ 2500 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 40 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. బాబు పై చెమ్మద్దు. 2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 105 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ss bulls సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. ఛత్రపతి, భీముడు. ఈ రౌండ్లో 105 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్లో 105 అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషము ఉన్నది.
సజ్జా హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారి హాస్య చౌదరి గారు, కూకట్పల్లి, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం. 30 సెకండ్లు ఉన్నది. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హాస్య చౌదరి గారు సమయము పూర్తయినది. తాడు తీసుకురయ్యా. దూరము 2635 అడుగుల 8 అంగుళములు. 2635 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.